అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక మంచి వీడియో తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. 2 cut bangle, 4 cut bangles మీద అయితే ఇప్పుడు నేను సెరామిక్ కుందన్స్ తోటి అయితే వీడియో చేసి చూపిస్తాను. ఇవి వచ్చేసి సెరామిక్ 3 mm అనమాట. ఇవి వచ్చేసి ఏమో పర్ల్స్, హాఫ్ పర్ల్ అనమాట. ఇవేమో సైడ్ bangles కి వచ్చేసి pearl chain, pearl and stone chain. ఇది వచ్చేసి గోల్డ్ బాల్ చైన్. చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని. ఫస్ట్ అయితే నేను 2 కట్ bangle మీద చూపిస్తున్నాను. నేనైతే ఇలాంటి చార్ట్ ఒకటి మిమ్మల్ని ప్రిపేర్ చేసుకోమని చెప్పాను. నేను ఇప్పుడు 4 సైడ్ డిజైన్స్ అయితే పెట్టేసుకోవాలి కాబట్టి నేను దీని మీద అయితే నేను ఇలా పెట్టేసుకున్నాను. మనకి 4 4 అండ్ 8 వస్తాయి అన్నమాట. మనకి వచ్చేసి ఫస్ట్ స్ట్రైట్ తీసుకుంటున్నాను. స్ట్రైట్గా నేను గ్లూ అయితే పెట్టేస్తున్నాను. తర్వాత వచ్చేసి క్రాస్ అన్నమాట. మనకి ఈ చార్ట్ ఉంటేనే మీకు డిజైన్ అయితే అర్థమైపోతుంది, కరెక్ట్గా సమపాలంగా వస్తుంది అనమాట. bangle కదలకుండా మనం జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఇలా పెట్టేసుకోవాలి. మనము ఇలా bangle చుట్టూ అయితే మనము గ్లూ పెట్టేసుకోవాలి. 8 ఫ్లవర్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి. మధ్యలోనైతే హాఫ్ పర్ల్ పెట్టుకున్నాను నేను. ముందైతే మనము పర్ల్స్ మొత్తం పెట్టేసుకుందాం. మనము ఆ చార్ట్ ఒకటి తయారు చేసుకుంటే మనకి ఆ మెజర్మెంట్ది మీకు ఈజీగానైతే స్ట్రైట్గా క్రాస్గా డిజైన్స్ అయితే కరెక్ట్గా వస్తాయన్నమాట. మనకి కరెక్ట్గా వస్తేనే డిజైన్ అనేది నీట్గా ఉంటుంది. చూడటానికి కూడా bangle మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. మీరు లేదు ఎలా పడితే అలా పెట్టుకోవాలి అంటే మీకు అయితే తేడా అయితే వస్తుందన్నమాట. చూడండి, ఇలా ఎటు నుంచి చూసినా ఒకేలాగా ఉంటుంది. ఇలా స్ట్రైట్గా కానీ క్రాస్గా కానీ 8 అయితే వస్తాయి మనకి. ఇప్పుడు దీనికి ఫ్లవర్ ప్యాటర్న్ లాగా నేను ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. నేను 3 mm సెరామిక్ గోల్డ్ అయితే తీసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఫ్లవర్ ప్యాటర్న్గా. ఫస్ట్ పైన కింద ఒక పర్ల్, పైన ఒకటి సెరామిక్ అయితే పెట్టేసుకోవాలి. మనకి గ్లూ అయితే ఆరిపోయిన తర్వాత ఆరిపోతే మనకి అసలు ఎక్కడ గ్లూ అనేది కనిపించదు. ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ మొత్తం పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం bangleకి మొత్తం పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అయితే bangleకి మొత్తం పెట్టేసుకోవాలి. మీకు ఎక్కడా కూడా గ్లూ కనిపించదు. చూడండి, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఆరిపోయిన తర్వాత మీకు ఎక్కడా కూడా గ్లూ కనిపించదు అనమాట. మీకు డిజైన్ కూడా చూడండి కరెక్ట్గా ఇలా స్ట్రైట్గా క్రాస్గా సమానంగా ఉంటుందన్నమాట. ఇట్లా మనము ఫ్లవర్ ప్యాటర్న్ అయితే తీసుకున్నాను సింపుల్గా. నెక్స్ట్ వచ్చేసి టూ కట్ మీద అనమాట. టూ కట్ మీద వచ్చేసి మనము గ్లూ వచ్చేసి కరెక్ట్గా సెంటర్లో ఉండేటట్లు పెట్టేసుకోవాలన్నమాట. మధ్యలో మనకి పర్ల్ చైన్ వస్తుంది అనమాట. పర్ల్ అండ్ స్టోన్ చైన్ అయితే వస్తుంది కదా, మనము గ్లూ అయితే కరెక్ట్గా సెంటర్లో bangles మొత్తం పెట్టేసుకోవాలి. మనము ఇప్పుడు స్టోన్ చైన్ అయితే తీసుకోవాలండి. పర్ల్ అండ్ స్టోన్ చైన్ అనమాట. చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది వర్క్. ఇలా పెట్టేసుకోవాలి. మనకి సెంటర్లో ఉండేలా చూసుకోవాలి, bangles సెంటర్లో. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. గ్లూ అయితేనండి ఆరిపోయిన తర్వాత మీకు అస్సలు కనిపించదు అనమాట, ఎక్కడ కొంచెం కూడా కనిపించదు. నేను చూపిస్తాను మీకు, చూడండి. మనము జాయింట్ చేసింది కూడా మనకు అస్సలు అర్థం కాకూడదు అనమాట, అంత నీట్గా మనం జాయింట్ చేసుకోవాలి. చూడండి ఇలా. నెక్స్ట్ వచ్చేసి మనకి మళ్ళీ గ్లూ అప్లై చేసుకొని గోల్డ్ బాల్ చైన్ అయితే పెట్టేసుకోవాలి. గ్లూ మాత్రం మీరు మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోండి. మీకు B7000 glue పెట్టుకోవాలి అనిపిస్తే అది పెట్టుకున్నా పర్వాలేదు. కాకపోతే అదేమో మనకి చేతులకు ఎక్కడైనా కొంచెం అంటిందంటే మనకి అది నార సాగినట్టు సాగుతుంది అనమాట. అదే ఇది అనుకోండి ఏం ప్రాబ్లం ఉండదు. ఇది అలా అని మనకి ఊడిపోవటం అంటూ ఉండదు అనమాట. ఇది కూడా చాలా స్టాండర్డ్గా ఉంటుంది, చాలా గట్టిగా కూడా ఉంటుంది అనమాట. గ్లూ అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి వచ్చేసి గోల్డ్ బాల్ చైన్ అయితే అంటించేసుకుందాము. చూడండి, ఇలా అయితే గ్లూ పెట్టుకోవాలి. నేను గ్లూ అనేది బాగా పెడుతున్నానండి, ఒకసారి అయితే చూడండి. అంటే నేను ఈ డిజైన్కి సరిపోని పెడుతున్నాను. అది ఆరిపోయింది అంటే మీకు ఎక్కడ కూడా గ్లూ కనిపించదు అనమాట. మీకు కొంచెం ఆరిన bangles కూడా నేను దగ్గర నుంచి చూపిస్తాను. బ్యాంగిల్ ఆరిపోయిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నానండి ప్రతి వీడియోలో. మనము జాయిన్ చేసింది ఎక్కడ కూడా అర్థం కానంత నీట్గా దాన్ని జాయిన్ చేసుకోవాలి మనం. మనకి అంటించిన తర్వాత అయితే ఇలా ఉంటుందండి. చూడండి, మనకి ఆరిపోయిన తర్వాత అయితే ఇలా ఉంటుంది. మీకు చూడండి, గ్లూ అనేది నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. గ్లూ అనేది మీకు ఎక్కడా కనిపించదు. నేను ఎలా పెట్టాను బాగా మనకి ఆరిపోయిన తర్వాత అది ఒక వాటర్ డ్రాప్ లాగా అయిపోతుంది, మనకు అసలు కలిసిపోతుంది అనమాట. ఇన్ కేస్ మీకు ఎక్కడా కూడా కనిపించదు. ఇంకొకటి, మనము ఎప్పుడు కానీ అంటించుకున్న chain, stone chain, gold ball chain వంకర లేకోకుండా ఇట్లా రౌండ్గా bangles ఉంటేనే మనకు ఆ డిజైన్ అనేది నీట్గా ఉంటుంది, కరెక్ట్గా సమానంగా ఉంటుంది అనమాట. వంకర లేకోకుండా మనకి నీట్గా ఉంటుంది. అలా మనము ఈ డిజైన్ అయితే తయారు చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అయితే తయారు చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇది కాస్త ఆరాలండి. ఆరిన తర్వాత అయితే మీకు దీని లుక్ అయితే అర్థమైపోతుంది.